Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనస్సును సతతం భగవంతునిపై లగ్నం చెయ్యి. అప్పుడు నీలో ఉన్న దురాలోచనలన్నీ సమసిపోతాయి. నిత్య పూజకు విడిగా ఒక గదిని ఏర్పాటు చేసుకో. ఉదయ సాయంకాలాల్లో ఆ గదిని ఉపయోగించు. నియమానుసారం నిత్యం యథాశక్తి మేరకు జపధ్యాన ప్రార్థనలు ఆచరించు. భగవత్పరమైన విషయాల్లో నువ్వెంత సమయం వినియోగిస్తే అది నీ జీవితానికి అంత ఫలప్రదమని తెలుసుకో. నిస్సారమైన సాంసారిక విషయాల్లో చిక్కుకుంటే నీకు మనశ్శాంతి కరువు అవుతుంది. అందుకే తన అనంత కృపాకటాక్షంతో నిన్ను సన్మార్గగామిని చేయమని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాను. చూడు నాయనా, భగవద్ధ్యానం చేయనిదే నీకన్నిటికీ మనశ్శాంతి కలుగదు. నిజమైన శ్రద్ధ, భక్తి, జ్ఞానం అనేవి ఎంతో కాలం నువ్వు నియమంగా చేసే సాధనకు ప్రతిఫలాలన్నమాట. కొందరు నిలకడలేని వైరాగ్యంతో సాధనలు అనుష్ఠించి భగవత్కృపను పొందలేక, బ్రహ్మానందం లభ్యం కాక భగవద్విషయంలో సంశయాత్ములవుతూ ఉంటారు. అందుకు కారణం అలాంటి వారికి భగవద్విషయంలో నిజమైన నిశ్చలమైన భక్తి తాదాత్మ్యాలు కొరవడినవని తెలుసుకోవాలి. వారికి నియమబద్ధమైన సాధనానుష్ఠానం లేదని ఇప్పుడు స్పష్టమైంది కదా. దివ్య ప్రేమానురాగాలు చిగురించని మనస్సు శుష్కమై అశాంతి నొందుతుంది. భగవత్ప్రాప్తికై ఎంతగా పరితపిస్తావో చివరకు ఆ మేరకు శాంతి చేకూరుతుంది. సంతోషంగా నువ్వు దీక్ష పూనితే మధ్యన ఎన్ని ఆటంకాలు ఎదురైనా విజయం తప్పదు సుమా అనేవారు శ్రీరామకృష్ణులు. కాబట్టి సాధనల్లో నిమగ్నుడవై వాటిని దీక్షతో సాగించు. ప్రాణాపాయం వాటిల్లినా బెదిరిపోవద్దు. త్యాగాగ్ని రగుల్కోనిదే హృదయంలో భగవచ్చింతనను ప్రేరేపించడం సాధ్యం కాదు. ఈ త్యాగాగ్ని, వైరాగాగ్ని అనేవి హృదయంలో ఎంతగా రగుల్కొంటే మనిషి అంతటి శాంతిని పొందగలగటం తథ్యం. శ్రీరామకృష్ణులను మూర్తీభవించిన వివేక వైరాగ్యాలుగా మేము కళ్ళార చూశాం. కాలక్రమాన ఆయన తత్వం మనకు విశేషంగా అవగతమవుతుంది. చూడు నాయనా, నువ్వు అనుష్ఠిస్తున్న సాధనలను గోప్యంగా ఉంచాలేగాని బయటకు వెల్లడించరాదు. పరమార్థంగాని అంతరార్థంగాని అంతరంగంలో ఉన్నవేగాని బాహ్యంలో లేవు. భగవంతుడు అనంతుడు, అక్షయుడు అని తెలుసుకో. అందుకు దృష్టాంతాలే హిమాలయాలు, సాగరాలు, నీలాకాశము.
భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు జనించని నాడు బ్రహ్మపదార్థంలో గాని ఆముష్మికాదులలో గాని నీకు విశ్వాసం కలగని నాడు నిజమైన శీలం రూపొందదు. నీ నడతకు కుదురు, గుర్తింపు ఉండవు. గ్రంథపఠనం చేసినంత మాత్రాన ఇంద్రియ నిగ్రహము, కామ విజయము చేకూరుతాయా? ఒట్టిది. అది గగనకుసుమం. కుండలినీ శక్తి అధోగామి అయి ఉన్నంతవరకు మనస్సు నిమ్నస్థానాలకు సంబంధించిన విషయాలను పట్టుకుని ప్రాకులాడుతూ ఉంటుంది. కాని కుండలిని శక్తి ఊర్ధ్వగామి అయినప్పుడు మనస్సు ఆధ్యాత్మిక విషయాభిముఖంగా పయనిస్తుంది. మనశ్శాంతి పొందుతున్న కొద్దీ మనిషి భగవద్దర్శనోత్కంఠుడై భగవంతుని ధ్యాన సంకీర్తనలలో విశేషంగా మగ్నుడై బ్రహ్మానందం గ్రోలుతూ ఉంటాడు. సాధకుడు బుద్ధినిలా ధైర్య సాహసోపేతుడై ఉండాలి. నాయనా, ఆయన ఎంతటి అపూర్వ పరిత్యాగం అనరించాడు. భగవత్ సాక్షాత్కారార్థం తన రాజ్య సుఖాలను అన్నింటినీ తృణప్రాయంగా విసర్జించాడు కదా. ఎంత కఠోర తపస్సు ఆచరించాడు. చివరికి ఎంత ఉగ్ర తపస్సు ఆచరించినా సాక్షాత్కారం కలుగకపోయేసరికి గయలోని పావన నీరాజనా నదిలో స్నానం ఆచరించి ఇహాసనే శుష్యతు మే శరీరం త్వగస్తి మాంసం నిలయం చయాతు అప్రాప్య బోధిం బహుజన్మ దుర్లభం నైవాసనాత్కాయ మతశ్చలిష్యతే. ఇహాసనే శుష్యతు మే శరీరం, ఈ శరీరం శిథిలమైపోయినా సరే చర్మం, ఎముకలు, మాంసానికి ఆవాసమైన నా ఈ శరీరం ఇక శుష్కించుకాక ఎన్నో జన్మలకు దుర్లభమైన ఆత్మదర్శనం పొందనిదే ఈ శరీరం కదల్చబడదు అని ప్రతిజ్ఞ చేసి మరీ ధ్యానంలో నిమగ్నుడయ్యాడు. అంతే, జ్ఞానోదయమైంది. ఓం నమో భగవతే రామకృష్ణాయ.